Hello viewers, welcome to oneindia Telugu. నేను లింగారెడ్డి. పాల ప్యాకెట్ ఇది రోజు మన నిత్య జీవితంలో చాలా కీలక పాత్ర పోషిస్తుంటుంది. అండ్ నిత్యావసర వస్తువుల్లో కూడా ఇది చాలా కీలకమైంది. అయితే దీని గురించి మనం జనరల్గా లైట్ తీసుకున్న ఒక విషయం ఏంటంటే, మన ఇంటికి వచ్చిన పాల ప్యాకెట్ కొన్ని రోజుల్లో లేదంటే కొన్ని రోజులకు ఒకసారి కానీ పగిలిపోవడం లేదంటే విరిగిపోవడం లాంటివి జరుగుతూ ఉంటాయి. అయితే అలా జరిగినప్పుడు మనం చాలా లైట్ తీసుకుంటూ ఉంటాం. ఏముందిలే పాల ప్యాకెట్ విరిగిపోయింది ఇంకోటి తెచ్చుకుందాం అనుకుంటాం. దీనికోసం మనం సాధారణంగా 30 రూపాయల నుంచి గరిష్టంగా 35 రూపాయల నుంచి 37 రూపాయల వరకు కూడా వివిధ బ్రాండ్లను బేస్ చేసుకుని మనం చెల్లించడం అయితే జరుగుతుంది. అయితే ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ ఘటన జరిగింది. Kukatpally Police Station లిమిట్స్లో ఒక పాల ప్యాకెట్ విరిగిపోయిందని కేసు ఫైల్ అయింది. ఇది చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది పోలీసులకు కూడా. ఎందుకంటే ఈ రాములు అనే ఒక వ్యక్తి Kukatpally రత్నదీప్లో ఉన్న జనరల్ స్టోర్కి వెళ్ళి రెండు పాల ప్యాకెట్లు తెచ్చుకోవడం అయితే జరిగింది. అయితే అందులో ఒక పాల ప్యాకెట్ బాగానే ఉంది, రెండో పాల ప్యాకెట్ మరిగించే క్రమంలో విరిగిపోవడం అయితే జరిగింది. ఇలా విరిగిపోయిందని చెప్పేసి అతను ఆగ్రహానికి గురయ్యి Kukatpally పోలీసులను ఆశ్రయించడం అయితే జరిగింది. ఆ కంప్లైంట్లో తను ఏ విధంగా కొన్నాడు, గూగుల్ పే చేశాడా, ఫోన్పే చేశాడా, ఎప్పుడు కొన్నాడు, దానిపైన ఎక్స్పైరీ డేట్ ఏంటి అనేది కూడా వివరంగా రాసుకొని రావడం అయితే జరిగింది. దీన్ని బేస్ చేసుకొని Kukatpally పోలీసులు కేసు అయితే నమోదు చేశారు. ఆ కేసు నమోదు చేయడమే కాకుండా crime number 125, crime number 274, crime number 275 BNS కింద కేసులు నమోదు చేశారు. ఈ కేసులన్నింటిలో హెరిటేజ్ కంపెనీతో పాటు రత్నదీప్ని వీళ్ళందరినీ ఇన్వాల్వ్ చేయడం కూడా జరిగింది. అయితే ఇది జనరల్గా వినియోగదారుల ఫోరంకి అయితే వెళ్లాల్సి ఉండింది. కానీ పోలీస్ స్టేషన్కి రావడం వల్ల ఇందులో కొత్త మలుపు కూడా జరిగింది. ఏంటంటే ప్రోడక్ట్లు అమ్మి జనాల ఆరోగ్యానికి భంగం కలిగిస్తున్నారు, వాళ్ళందరికీ ప్రాణహాని కూడా ఉండిద్ది, ఇలాంటి వాటి అనేది పర్టికులర్గా అక్కడ మెన్షన్ చేయడం జరిగింది. దీని ద్వారా సరికొత్తగా పోలీస్ డిపార్ట్మెంట్ ఇలాంటి కేసు ఒకటి ఫైల్ అవ్వడం, ఇప్పుడు ఇది బాగా వైరల్ అవ్వకపోవడం అయితే జరుగుతుంది. జనరల్గా మనం ఏదైనా స్టోర్కి వెళ్ళినప్పుడు ముఖ్యంగా మనం చూసుకునేది ఈ పాల ప్యాకెట్కి సంబంధించి దీనిపైన ఉండే ఎక్స్పైరీ డేట్, దీంతో పాటుగా ఉండే ప్రైస్. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఈ పాల ప్యాకెట్ మీద బెస్ట్ బిఫోర్ 25th అని ఉంది, అంటే ఈరోజు 24, అంటే రేపటి వరకు పనికి వస్తుంది. బట్ ఈ రోజే తాగేస్తే కొద్దిగా హెల్దీగా ఉండిద్ది, లేదంటే రేపటికి విరిగిపోయే అవకాశాలు ఉంటాయి అని చెప్పేసి కంపెనీ తన డిస్క్రిప్షన్లో క్లియర్గా రాసుకొని రావడం అయితే జరుగుతూ ఉండిద్ది. సో అది కూడా మనం చూసుకొని కొనుక్కోవాలి. 30 రూపాయలే కదా అని చాలామంది లైట్ తీసుకుంటూ ఉంటారు, లేదు ఏముంది ఇంకోటి తెచ్చుకుందాం అనుకుంటారు. బట్ ప్రాఫిట్ అయితే అల్టిమేట్గా కంపెనీకి వెళ్తుంది, కానీ నష్టం మాత్రం ఆ 30 రూపాయలు మన పాకెట్లోంచే నష్టం వాటిల్లుతుంది. సో ఈసారి ఎప్పుడైనా పాల ప్యాకెట్లు కొనేటప్పుడైనా మనం చూసుకోవాలి. రెండోది, ఇంటి దగ్గరకు వచ్చిన పాల ప్యాకెట్ విరిగిపోయినప్పుడు ఇలా మనకు క్వశ్చన్ చేసే రైట్ ఉండిద్ది. అలా ఆ సదర్ స్టోర్కి వెళ్ళినప్పుడు వాళ్ళు పట్టించుకోకపోతే ఇలా పోలీస్ స్టేషన్ ఆశ్రయించవచ్చు, లేదంటే వినియోగదారుల ఫోరంను కూడా ఆశ్రయించవచ్చు. గతంలో చాలా సందర్భాల్లో ఒక్క రూపాయి కోసం కూడా వినియోగదారుల ఫోరంకి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి దర్శనం ఇవ్వలేదని తాను కొట్టిన 500 రూపాయలకి సంబంధించి సుప్రీంకోర్టుకు కూడా వెళ్ళిన ఘటనలు అయితే ఉన్నాయి. సో మనం పెట్టే ప్రతి రూపాయికి సంబంధించి మనం కంప్లైంట్ ఫైల్ చేసుకోవచ్చు. సో దీనిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.